Narasimha Nandamuri Balakrishna mass director Gopichand Malineni కాంబినేషన్లో రాబోతున్న ప్రతిష్టాత్మక చిత్రమే NBK111. Sets మీదకి వెళ్ళడానికి రెడీ అవుతుంది. వీరసింహారెడ్డి వంటి బ్లాక్ బస్టర్ తర్వాత వీరిద్దరి కలయికలో రాబోతున్న సినిమాపై భారీ అంచనాలు ఉన్న సంగతి తెలిసిందే. ముందుగా ఈ సినిమాను ఒక చరిత్రాత్మక నేపథ్యంగా ఉన్న కథగా భారీ బడ్జెట్తో తెరకెక్కించాలని సూచించారు. అయితే బడ్జెట్ పరిమితులు మరియు ఇతర సాంకేతికత కారణాల వల్ల ఇప్పుడు ఆ కథను పూర్తిగా మార్చేసినట్లు సమాచారం. ప్రస్తుతం అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమా ముంబై మాఫియా నేపథ్యంలో సాగే ఒక స్టైలిష్ మాస్ యాక్షన్ ఎంటర్టైనర్గా రూపొందుతుంది. బాలయ్యను మునుపెన్నడూ చూడని విధంగా ఒక పవర్ఫుల్ మాఫియా డాన్ అవతారంలో చూపించనున్నాడు గోపిచంద్ మలినేని. స్క్రిప్ట్ సిద్ధం చేసినట్టు తెలుస్తుంది. గత చిత్రాల మాదిరిగా డబుల్ రోల్స్ కాకుండా ఈ సినిమాలో బాలకృష్ణ ఒకే పాత్రలో కనిపించనుండడం విశేషం. ఇది అభిమానుల్లో మరింత ఆసక్తి పెంచుతుంది. బాలయ్యకు లక్కీ హీరోయిన్గా పేరున్న nayanthara ఈ సినిమాలో కథానాయికగా నటించనుంది. వీరిద్దరి కాంబినేషన్లో ఇది నాలుగవ సినిమా కావడం విశేషమని చెప్పొచ్చు. వెంకట సతీష్ కిలార్ నిర్మిస్తున్న ఈ చిత్రాన్ని ఎస్ఎస్ తమన్ సంగీతం అందిస్తున్నాడు. ఈ సినిమా రెగ్యులర్గా shooting మార్చి తొలి వారం నుండి ప్రారంభం కాబోతుంది.